ఈ పవిత్రమైన గురుపౌర్ణమి రోజున మన మార్గం నుండి చీకటిని తొలగించే వ్యక్తికి మనం నమస్కరిస్తాము. గురువు కేవలం గురువు కాదు, సత్యానికి, వెలుగుకు మరియు విముక్తికి వారధి. అడవి చెట్ల కింద పురాతన ఋషుల నుండి నిశ్శబ్దం మరియు దయతో మార్గాన్ని వెలిగించిన ఋషుల వరకు భారతదేశంలో ప్రతి సంప్రదాయం గురువు పట్ల భక్తితో ప్రారంభమవుతుంది. మొదటి యోగి అయిన శివుడు కూడా నేడు ఆది గురువుగా పూజించబడుతున్నాడు. శిష్యుడు గురువు శరీరానికి కాదు, ఆయన ద్వారా ప్రవహించే జ్ఞానానికి నమస్కరిస్తాడు. గురువు మనకు అహంకారం మరియు భ్రాంతి పొరల క్రింద మనం నిజంగా ఎవరో చూపిస్తాడు. మీ తల్లిదండ్రులు, మీ ఆచార్యుడు లేదా మీ అంతర్గత మార్గదర్శి అయిన గురువు అనేక రూపాలను ధరించవచ్చు. ఈ GuruPurnima బంగారం లేదా దండలు కాదు, మీ అహంకారం, మీ సందేహాలు, మీ గర్వం. గురువు ఆశీస్సులు ప్రతి అడుగును వెలిగిస్తూ జ్ఞానం మరియు భక్తి మార్గంలో నడుద్దాం.